అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. ఇద్దరు ప్రపంచ అగ్రనేతలు కలిశారు. ఒకళ్ళు డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షులు, రెండో వ్యక్తి జిన్పింగ్ చైనా అధ్యక్షులు. రెండు పవర్ఫుల్ కంట్రీస్. నెంబర్ 1 స్థాయిలో అమెరికా ఉంది, నెంబర్ 2 స్థాయిలో చైనా ఉంది. వీరిద్దరికీ ఒకళ్ళంటే ఒకళ్ళు పడదు, ఒకళ్ళ మీద ఒకళ్ళ ఆంక్షలు విధించుకుంటా ఉన్నారు. సిద్ధాంత పరంగా కూడా వీరిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి, అయినప్పటికీ కలిశారు. వీళ్ళ కలయిక, ఈ రెండు దేశాల అధినేతల కలయిక దాదాపు 6 సంవత్సరాల తర్వాత జరిగింది. అయితే వీళ్ళ కలయిక మీద ఇంటర్నేషనల్ మీడియా నుంచి నేషనల్ మీడియా వరకు రకరకాల కథనాలు వస్తూ ఉన్నాయి. ఈ కథనాల్లో ఒక ముఖ్యమైనటువంటి కథనం ఏంటి అంటే, జిన్పింగ్ ట్రంప్ని బెదిరించారు, ట్రంప్ బెదిరిపోయారు. కారణం ఏంటంటే, ట్రంప్ జిన్పింగ్తో ఎప్పుడైతే భేటీ అయ్యారో ఆ తర్వాత చైనా మీద విధించినటువంటి సుంకాలను తగ్గిస్తున్నట్టు ప్రకటించారు. చైనా అధ్యక్షుడిని పొగడ్తలతో ముంచారు. సరే, దానికి రివర్స్గా చైనా అధ్యక్షుడిగా ఉన్న జిన్పింగ్ కూడా ట్రంప్ను పొగిడారనుకోండి, గాజా శాంతికి ట్రంపే కారణం అని, ప్రపంచ శాంతిలో ట్రంప్ది కీలక పాత్రని పొగిడారు. కానీ ముందు ట్రంప్ జిన్పింగ్ని ఆకాశానికి ఎత్తేశాడు. చైనా ఒక బెస్ట్ కంట్రీ అని, జిన్పింగ్ ఒక గొప్ప నాయకుడని ఇలా కీర్తించే ప్రయత్నం చేశారు. చైనా మీద విధించిన ఆంక్షలని తగ్గించుకుంటున్నట్టు చెప్పారు. చైనా వెళతానని చెప్పారు. తన దేశానికి చైనా అధ్యక్షుని ఆహ్వానించారు. ఇది ఒక మైలురాయి. అయితే ఇక్కడే దీనికి కారణం ఏంది, ట్రంప్ ఎందుకు లొంగిపోయాడు? ట్రంప్ మొండివాడు అని అందరూ అనుకుంటూ ఉంటారు, కానీ ఇంత మొండివాడు ఎందుకు లొంగిపోయి ఉంటాడు అంటే, ఇక్కడే ఒక వార్త ఏంటంటే, అమెరికన్ మార్కెట్ని కొలాప్స్ చేసి పడేస్తా, పిచ్చి పిచ్చిగా ఉందా అంటే డైరెక్ట్గా ఈ పదాలు అంటారని కాదు, వాళ్ళ స్థాయిలో ఈ పదాలు ఉండవు. కానీ అమెరికా అధ్యక్షుణ్ణి చైనా అధ్యక్షుడు వార్న్ చేశారు. దానికి ట్రంప్ కూడా కొంత బెదిరిపోయి లొంగిపోయారు. వాస్తవానికి మరి చైనాకి అమెరికా అవసరం ఎంత ఉందో అంతకంటే ఎక్కువ అవసరం చైనా అవసరం అమెరికాకు ఉంది. చైనా అనే అంటే అమెరికా అనేది ఈ ప్రపంచంలో కన్జ్యూమింగ్ కంట్రీ అంటారు. మొత్తం గ్లోబల్ మార్కెట్లో 37% కన్జ్యూమింగ్ అమెరికాలోనే అవుతాయి. పూర్తిగా అమెరికన్ మార్కెట్ దిగుమతుల మీద ఆధారపడే మార్కెట్. చైనా ఎగుమతి చేసే ప్రోడక్ట్స్ చాలా ఎక్కువ అమెరికాకి. అమెరికాలో ఎక్కువగా అమ్ముడుపోయేది, అమెరికా మార్కెట్లో ఎక్కువగా ఉండేది మొత్తం చైనా ప్రోడక్ట్స్ ఎక్కువ. ఇప్పుడు చైనా వస్తువుల మీద కనుక ఎక్కువగా సుంకాలు పెంచితే అమెరికాలో కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది. మళ్ళీ చైనాకి ఆల్టర్నేటివ్ మార్కెట్ దొరికే అవకాశం ఉంది. ఇప్పుడు అమెరికా ఆంక్షలు విధించిన తర్వాత కూడా 100%, 200% అని సుంకాలు చెప్తున్నప్పటికీ కూడా చైనా మార్కెట్ విలువ ఎగుమతుల్లో 8% గ్రోత్ ఉంది. ట్రంప్ ఆంక్షల తర్వాత కూడా చైనా మార్కెట్ ఏమాత్రం కుదేలు కాలేదు. పైగా రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ అంటారు, అవి వాటి మీద చైనా గ్రిప్ ఉంది. భూమిలో అరుదుగా దొరికే ఖనిజాల మీద, వాటి మైనింగ్ మీద ఇప్పటికీ ప్రపంచంలో చైనాది ఆధిపత్యం. ఆ రేరుగా దొరికే ఖనిజాల వల్లే ఇవాళ సూపర్ కంప్యూటరింగ్ అయినా, ఏఐ టెక్నాలజీ అయినా, ఇవాళ అమెరికాలో నడుస్తున్నటువంటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అయినా దాని మీద ఆధారపడి ఉంది. ఈవెన్ దో వెహికల్స్ కూడా, అంటే కార్లు, బైకులు, ఇవన్నీ వాటి రోడ్ చిప్పులు అవి కూడా చైనా నుంచే వస్తాయి. చైనాతో ఎక్కువగా పోరాటం చేస్తే అమెరికాకి చాలా పెద్ద నష్టం, అమెరికా మార్కెట్కి చాలా నష్టం. ఎప్పుడైతే ట్రంప్ సుంకాలు ప్రకటించాడో చైనా మీద, వెంటనే చైనా కూడా రేర్ ఎర్త్ సప్లై మీద ఆంక్షలు విధించింది. ఇది అమెరికాకి దెబ్బ అవుతోంది. మళ్ళీ అందులోనూ అమెరికాలో సోయా సీడ్స్ అంటారు కదా, సోయా అవి ఎక్కువగా పండుతూ ఉంటుంది, దాన్ని చైనా కొనుగోలు చేస్తూ ఉంటుంది. ఆ కొనుగోలు మీద చైనా ఆంక్షలు పెట్టింది, కొనుగోలు తగ్గించేసింది. ఆ కొనుగోలు లేకపోతే అమెరికాలో దాదాపు రైతాంగం, ఫార్మర్ విభాగం మొత్తం కూడా దెబ్బతినిపోయింది. ఆ వ్యవసాయ రంగం మొత్తం దెబ్బతినిపోయింది, అమెరికాలో వ్యవసాయ రంగం మొత్తం. ఆ ట్రంప్కి పెద్ద ఎత్తున మద్దతుదారులు వాళ్ళే. వీళ్ళు ఎక్కువ కూడా వైట్ ఫార్మర్స్. ఆ వైట్ ఫార్మర్సే ట్రంప్కి మద్దతుదారులు. వాళ్ళలో వ్యతిరేకత వస్తుంది చైనాతో కనుక పెట్టుకుంటే. ఈ సోయా కనుక చైనా కొనుగోలు ఆపేస్తే అది ట్రంప్ వల్లే అనేటువంటి విషయం వాళ్ళకి కనుక అర్థమైతే ట్రంప్కి వ్యతిరేకత పెరిగింది. కాబట్టి ఏ రకంగా చూసినా ట్రంప్కి ఇబ్బంది, అమెరికాకి ఇబ్బంది. ఈ రకరకాల కారణాల ఫలితంగా కొంత తగ్గక తప్పని పరిస్థితి. చైనా మాత్రం వెయిట్ అండ్ సీ మోడ్లో ఉంది. ఎందుకంటే వాళ్ళకేం పోయేది ఉంది? అమెరికా ఒక వస్తువులు తగ్గించుకున్న సుంకాలు పెంచేయటం వల్ల చైనా వస్తువులు అమెరికాలో అమ్మకాలు తగ్గినా ఆల్టర్నేటివ్ మార్కెట్ చూసుకోగలిగిన పరిస్థితులు ఈ రోజుకైతే చైనా ఉంది. అలానే అసలు అమెరికా అవసరం చైనాకి లేదని నేను చెప్పను. ఖచ్చితంగా అమెరికా అవసరం చైనాకు ఉంది, కానీ అంతకంటే ఎక్కువ చైనా అవసరం అమెరికాకు ఉంది. అందుకనే మా మీద ఎక్కువగా నువ్వు మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే, మా మీద సుంకాలు ఇంకోటో ఇంకోటో ఆంక్షలు పెట్టే ప్రయత్నం చేస్తే నీ మార్కెట్ కొలాప్స్ చేస్తా అని జిన్పింగ్ ట్రంప్ను బెదిరించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఈ వార్త హల్చల్గా మారింది. ఆ బెదిరింపుకు ట్రంప్ లొంగాడని కూడా తెలుస్తూ ఉంది. వాస్తవానికి ట్రంప్ ప్రత్యామ్నాయ మార్గాలు కూడా చూసుకుంటున్నాడు. వాస్తవానికి అయితే అంటే యాక్చువల్గా రేర్ ఎర్త్ మైనింగ్ మీద ఉక్రెయిన్ ద్వారా, పాకిస్తాన్ ద్వారా, పాకిస్తాన్తో అమెరికా సంబంధాలు మెయింటైన్ చేయడానికి కారణం ఇదే. పాకిస్తాన్లో అరుదైనటువంటి భూమి నిక్షేపాలు అమెరికా చేతిలోకి వెళ్ళిపోతుంది, పాకిస్తాన్ వాళ్ళకు అప్పచెప్తా ఉంది. అలా అప్పచెప్పే దేశాలన్నిటితో కూడా ట్రంప్ మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాడు. ఇక రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఉక్రెయిన్కి సపోర్ట్ ఇవ్వడం ద్వారా ఉక్రెయిన్లో ఉన్నటువంటి భూభాగ నిక్షేపాలు, ఉక్రెయిన్ని అరుదైన ఖనిజాలకు వేదిక అంటారు. ఆ అరుదైన ఖనిజాలని ఇవాళ అమెరికా తన చేతిలో తీసుకుంది. ఎందుకంటే ఉక్రెయిన్కి గత కొన్నాళ్ళుగా ఫండింగ్ చేస్తూ ఉంది, ఆయుధాలు సప్లై చేస్తూ ఉంది కదా రష్యాతో యుద్ధం చేయడానికి. అది చూపించేసి ఉక్రెయిన్లో ఉన్నటువంటి అరుదైనటువంటి ఖనిజాలన్నీ కూడా అమెరికా తన చేతిలోకి తీసుకుంది. సో ఆల్టర్నేటివ్ నిర్మించుకుంది. కానీ ఈ రోజుకి ఈరోజు చైనా మీద ఆధారపడే పరిస్థితులు అమెరికా ఉంది. సరే, లాంగ్ రన్లో వాళ్ళకు వాళ్ళు ఉత్పత్తి చేసుకోవచ్చు కాక, వాళ్ళు వాళ్ళకి మైనింగ్ చేసుకోవచ్చు కాక. కానీ ఈ రోజుకి ఈ రోజు మాత్రం ఖచ్చితంగా చైనా మీద ఆధారపడే పరిస్థితి. సో అమెరికా తగ్గక తప్పని పరిస్థితి. ఈ పరిస్థితిలో నుంచి ట్రంప్ తగ్గాడు. ఇప్పుడు ఏప్రిల్లో చైనా వెళ్ళబోతున్నట్టు ప్రకటించారు. తర్వాత చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కూడా అమెరికా వెళ్ళబోతున్నారు అనేటువంటిది మనకి మీడియాల ద్వారా వస్తున్నటువంటి వార్త. ఇది ఒక మంచి పరిణామం. ప్రపంచంలో ఈ రెండు దేశాలు కూల్గా ఉంటే, ఈ రెండు దేశాల మధ్య సయోధ్య వాతావరణం ఉంటే, ఈ రెండు దేశాల మధ్య మార్కెట్ సంబంధాలు బాగా ఉంటే, కోల్డ్ వారు లేకుండా ఉంటే ప్రపంచం కూడా సాఫ్ట్గా పోతూ ఉంటుంది. ఒకవేళ చైనాతోటి రష్యాతోటి మంచి సంబంధాన్ని కనుక అమెరికా మెయింటైన్ చేయగలిగితే ప్రపంచానికి మంచిది. కానీ ట్రంప్ ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. ఈ రోజైతే బాగానే ఉన్నారు, ఈ రోజైతే తగ్గారు. మరి ఈ తగ్గుదల ఎన్నాళ్ళు ఉంటుంది అనేది తెలియదు. అలాగే రష్యాతో కూడా మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. రష్యాతో మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తా అని ట్రంప్ చాలాసార్లు చెప్పాడు. పుతిన్తో భేటీ కూడా అయ్యాడు. కానీ భేటీ అయినటువంటి కొద్ది రోజులకే మళ్ళా యథారాజా తజా ప్రజ. ట్రంప్ ఎలా మొండోడు, పుతిన్ ఎలా మొండోడు, ఇద్దరు మొండోళ్ళు ఒకే వరలో ఇమడరుగా. ఏదో అంటారు కదా, రెండు కత్తులు ఒకే వరలో ఇమడవని. అలాగే రెండు కత్తులు ఒకే వరలో ఇమడక మళ్ళీ వాళ్ళ మధ్య కత్తులు చూసుకునేటువంటి పరిస్థితి. కానీ రష్యా చైనాతో కనుక అమెరికా మంచి సంబంధాలు నడపగలిగితే ప్రపంచంలో యుద్ధాలకి పులుస్తా పెట్టినట్టే, వాణిజ్య యుద్ధాలకైతే పూర్తిగా పులుస్తా పెట్టినట్టే. కానీ ఒక విషయం మీరు గమనించండి, రష్యాతో చమురు కొంటున్నామని నెపంతో మన మీద సుంకాలు పెంచినటువంటి అమెరికా చైనా విషయంలో పెంచడానికి వెనక ముందు ఆడింది. సరే, ఈ మధ్యకాలంలో పెంచింది, కానీ చైనా వాస్తవానికి రష్యా నుంచి ఎక్కువ చమురు కొంటుంది. మనకంటే ఎక్కువ చమురుని రష్యా నుంచి కొనుగోలు చేసేది చైనానే. కానీ ఎందుకు వెనక ముందు ఆడిందంటే చైనాతో అమెరికాకున్న అవసరాలు అట్టండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.